ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహాలక్ష్మి, అర్చన ఇంకా టిఫిన్ తింటూ ఉంటారు. ఇంకా సీత, రేవతి కావాలని పక్కన నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రేవతి, మహాలక్ష్మి వాళ్ళు తినే టిఫిన్లో విషం కలిపావా సీత అని చెప్పి రేవతి అడుగుతుంది. ఇంకా అప్పుడు సీత, కలిపాను పిన్ని అని చెప్పి అంటుంది. అయినా ఈరోజు వంట నువ్వు చేయలేదు కదా అని చెప్పి రేవతి అంటే, విషం కలపాలంటే వంట నేనే చేయాలా పిన్ని, రాజ్యమక్క చేసింది కదా, ఆ వంటలో కలిపేశాను విషం అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా ఆ మాట విని వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పగ పట్టాక ప్రతీకారం తీర్చుకోవాలి పిన్ని అని చెప్పి సీత అంటుంది. ఇంకా అర్చన, మహాలక్ష్మి తిన్న టిఫిన్ని ఇంకా వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా రామ్ కోపంగా సీత దగ్గరికి వచ్చి, ఎంత కోపం ఉంటే మాత్రం మా పిన్ని వాళ్ళు తినే టిఫిన్లో విషం కలుపుతావా సీత అని చెప్పి ఇంకా కోపంగా రామ్ సీత మీదకి చెయ్యి ఎత్తుతాడు. ఇంకా సీత రామ్ చేయి గట్టిగా పట్టుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.